తెలంగాణలో చలిపులి మరోసారి విజృంభిస్తుంది. చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు కనిష్టానికి పడిపోతున్నాయి. చలికి జనం గజగజ వణికిపోతున్నారు. ఉదయం వేళలో ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే జనాలు భయపడిపోతున్నారు. చలికి తోడు పొగ మంచు కమ్ముకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉత్తర తెలంగాణ జిల్లాలో రికార్డుల స్థాయిలో సింగిల్ డిజిట్ కే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ నగరంలో పాటుగా శివారు ప్రాంతాల్లో చలి తీవ్రతగా బాగా పెరిగింది. చాలా ప్రాంతాల్లో 15 డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు పడిపోయాయి. చలికి తోడున పొగమంచు కూడా దట్టంగా వ్యాపిస్తుంది. దీంతో ఉదయం వేళలో ప్రయాణాలు సాగించేవారు రోడ్డు కనిపించక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాబోయే రోజులు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. 5 రోజుల పాటు పొగమంచు చాలా ఎక్కువగా ఉంటుందని వాహనదారులు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. Sankranti పండక్కి ఊర్లు వెళ్లేందుకు చాలా మంది ఉదయం వేళలో ప్రయాణాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పొగమంచు కారణంగా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉందని జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. పొగమంచు దట్టంగా వ్యాపించి ఉండడంతో ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే మంచిదని అంటున్నారు. వాతావరణ పరిస్థితిలో మార్పులు, రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న క్రమంలో చిన్నపిల్లలు, వృద్ధుల పట్ల జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నారు. ఎండ వచ్చేంత వరకు బయటకు రాకూడదని డాక్టర్లు చెబుతున్నారు.